Welcome to my channel. ఈరోజు నేను గుడ్డు టమాటా కర్రీ చేయబోతున్నా. మూడు గుడ్లు ఉడకబెట్టిన. కడాయి పెట్టుకుందాం. ఒక రెండు స్పూన్లు అంత ఆయిల్ పోసుకుందాం. దాల్చిన చెక్క వేసుకుందాం. లవంగాలు వేసుకుందాం. ఉల్లిపాయలు సన్నగా తరుగు పొడువుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం ఒకటి. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా. మంచిగా ఫ్రై చేద్దాం. అది అల్లం పేస్టు సగం స్పూన్ వేసుకుందాం చాలు. మంచిగా దోరగా వేంపుదాం. మంచి ఫ్రై కలర్ రావాలి. టమాటాలు వేసుకుంటాం ఒక పది టమాటాలు. మీకు ఎంత కావాలో గ్రేవీ అంత వేసుకోవచ్చు. నేనేమో పది టమాటాలు వేసుకున్నా, మీ ఇష్టం అది. చిటికెడు పసుపు, కారం ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, గరం మసాలా ఒక స్పూన్, సాల్ట్ సగం స్పూన్. మంచిగా కలుపుతాం. మంచిగా ఫ్రై చేద్దాం. కొబ్బరి పాలు పెట్టిన నేను సగం గ్లాసు కొబ్బరి పాలు పోస్తున్నా. మీ ఇష్టం ఆప్షన్, పోసుకుంటే పోసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఉన్నాయి కాబట్టి పోసుకున్నా నేను. చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి పాలు పోస్తే. గుడ్లు ఉడకబెట్టుకున్న గుడ్లు కట్ చేసి వేస్తున్నా. రెండు గుడ్లు వేస్తున్నా దాంట్లో. మంచిగా ఫ్రై చేయాలి. కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఒక బౌల్లోకి తీసుకుందాం టమాటా కూర. గుడ్డు టమాటా కర్రీ. గుడ్డు టమాటా కర్రీ ఎలా ఉందో గుడ్డు టమాటా కర్రీ ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.